Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహిళల్ని విస్మరించారని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జాతీయ నాయకులు జ్యోతి అన్నారు. కరీంనగర్లో జరుగుతున్న ఐద్వా రాష్ట్రస్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. విద్య, వైద్యంపై ప్రభుత్వాలు భరోసా ఇవ్వాలని, మహిళలకు ఎక్కడా రక్షణ లేదని, బేటి బచావో అని గొప్పలు చెబుతున్న మోదీ కేవలం తన ఎన్డీఏ కూటమి బచావో అనే విధంగా బడ్జెట్ ఉందని ఆమె వ్యాఖ్యానించారు.
గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నప్పుడే బాలికలకు విద్య అందించబడుతుంది. కాబట్టి విద్యకు కేటాయించే, ఈరోజు ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదం తీసుకోబోతుంది బడ్జెట్, విద్యకు కేటాయించే బడ్జెట్ ఇంకా పెంచాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వైద్యం మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని సర్వే చేసి అనేక చోట్ల డాక్టర్లు అందుబాటులో లేరు, ఎక్విప్మెంట్స్ దానికి సంబంధించి అందుబాటులో లేవు, వాటికి సంబంధించిన మందులు అక్కడ ఇవ్వట్లేదు. ఈరోజు ఆరోగ్య వ్యవస్థ మొత్తంగా ధ్వంసమవుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వం కేంద్రీకరించాల్సింది కనీసంగా విద్యా వైద్యం మీద కేంద్రీకరించడం ద్వారా మహిళలు ఆరోగ్యవంతంగా జీవించడానికి, పిల్లలకు ఆరోగ్యవంతమైన జీవనాన్ని అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనికి సంబంధించిన బడ్జెట్ పెంచాలి. మహిళలకు స్వయం సహాయక గ్రూపులు ఏవైతే ఉన్నాయో వాటికి లక్షకు వడ్డీ లేని రుణం ఇస్తానంటుంది సర్కారు. లక్ష కాదు, అసలు దాన్ని పెంచాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే మిగతా సంక్షేమ చర్యలకు సంబంధించి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వము వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ధరలు తగ్గించడంలో పూర్తిగా వైఫల్యం జరిగింది. మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామన్నారు. ధరలు తగ్గించకపోగా నిత్యావసర వస్తువుల చట్టాన్ని, నియంత్రణ చట్టాన్ని ఎత్తివేశారు. ఎత్తివేయటం వల్ల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పెరిగిపోవటం వల్ల ఇవాళ మహిళల్లో రక్తహీనత, పిల్లల పౌష్టికాహారం లేమితో లక్షలాది మంది భారతదేశ వ్యాప్తంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ప్రపంచ ఆకలి సూచికలో భారతదేశం నూట ఇరవై ఐదు దేశాల్లో చూసినట్లయితే నూట పదకొండవ స్థానంలో భారతదేశం ఉంది. ఉంటే కనీసం మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మాత్రం నిధులు తక్కువగా కేటాయించారు. మరోపక్క నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరుగుతూ ఉంది, ఆకలి చావులు పెరిగిపోతూ ఉన్నాయి. అట్లాగే మహిళలపై దాడులు, హత్యలు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతుంది.
అందుకే భవిష్యత్తులో మేము బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు అంటే ప్రజా వ్యతిరేక విధానాలు, మహిళా వ్యతిరేక విధానాలు. మహిళా వ్యతిరేక విధానాలు అంటే మహిళలపై వేధింపులు జరుగుతూ ఉన్నాయి, మరోపక్క ఇవాళ ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయి, బాల్య వివాహాలు పెరిగిపోతూ ఉన్నాయి. వీటన్నిటికి వ్యతిరేకంగా భవిష్యత్తులో కర్తవ్యాలను రూపొందించి, ఉద్యమాలు రూపొందించి పోరాటాలు చేయటానికి, రాజకీయంగా చైతన్యం చేయటానికి మేము ఈ రాజకీయ శిక్షణ తరగతులు ప్రవేశపెట్టాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాము. ఒక పక్క అంటే కేరళలో విద్యా వైద్యం ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం చూసినట్టయితే నేషనల్ హెల్త్ పాలసీలో జీడిపిలో ఒకటి పాయింట్ ఐదు శాతం కేటాయించాలని చెప్ చెప్తుంది. కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్యానికి జీడీ జీడిపిలో జీరో పాయింట్ త్రీ శాతమే కేటాయిస్తుంది. ఎంత అన్యాయమని మేము చెప్పదలుచుకున్నాం, మహిళలకు తెలియజేయదలుచుకున్నాం. మహిళా అభివృద్ధి మా ధ్యేయం, మహిళా సాధికారత మా ధ్యేయం అంటున్నారు. కానీ మహిళల విషయానికి వచ్చేసరికి ముఖ్యంగా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చూడండి. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేక సంవత్సరాలు ఐద్వా పోరాటం చేసి పోరాటం చేస్తే చట్టం తెచ్చిండ్రు, కానీ దాని అమలు మాత్రం చేయని పరిస్థితి. ఎంత అన్యాయము! దీని మీద మహిళల్లో చైతన్యం చేయటానికి, ఐక్య పోరాటాలు చేయటానికి మేము ఒక కర్తవ్యంగా తీసుకోబోతాము. అట్లాగే రాష్ట్రంలో కూడా ఇవాళ ఇండ్ల స్థలాలు లేవు, ఇండ్లు లేవు. ఇవాళ లేకుంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు, ఇంటి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళు ఇంటి నిర్మాణం కోసం బీసీలకు ఐదు లక్షలు ఇస్తానని చెప్తా ఉన్నారు, ఎస్సీలకు ఆరు లక్షలు అంటే సంతోషం. కానీ ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇంటి స్థలం ఇవ్వాలి. ఇంటి ఇంటి అంటే ఆర్థిక నిర్మాణం కోసము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళని ఆదుకునే విధ దిశలో ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో అది కూడా ఉద్యమాలని రూపొందించి పోరాటాలు చేయడానికి మేము సన్నద్ధమవుతాము. మరోపక్క ఇప్పటికే ఇండ్లు కట్టి డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన తర్వాత ఆ కనీసము తాళాలు ఇచ్చారు, కనీసం అక్కడ మౌలిక వసతులు లేవు, ఒక రోడ్లు లేవు, కరెంటు లేదు, మీ అట్లాగే మంచినీళ్ళ సౌకర్యాలు లేవు. ఎట్లా ఇంట్లో పోయి నివసిస్తారు? కాబట్టి ఏడు వందల కోట్ల రూపాయలు అవసరమైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో సంబంధించినటువంటి నిధులు ఏడు వందల కోట్లు కేటాయిస్తే మౌలిక వసతులు కల్పించడానికి అవకాశం ఉంటుంది. అట్లా ఏడు వందల కోట్లు వెంటనే విడుదల చేసి ఆ మౌలిక వసతులు కల్పించాలని, అట్లాగే ఆరు గ్యారంటీలు అమలు చేయాలని. ఆరు గ్యారంటీలో కొన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నారు, కొన్ని మహాలక్ష్మి పథకం ద్వారా కొన్ని అమలు చేస్తున్నారు, కొన్ని అమలు చేయట్లేదు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా అని ఇవన్నీ చూసి భవిష్యత్తులో తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే మహిళలకు వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలు అమలయ్యే విధంగా కూడా మా ఉద్యమాలు రూపొందించుకుంటామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.